కోవూరు మండల వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యాలయం నందు నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ లీగల్ సెల్ ఆధ్వర్యంలో మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా లీగల్ సెల్ కమిటీ అధ్యక్షులు చెంచురెడ్డి మాట్లాడుతూ, మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు మాజీ మంత్రి నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి ఆధ్వర్యంలో జూన్ 4వ తేదీన వెన్నుపోటు దినం కార్యక్రమం కోవూరు పట్టణంలో నిర్వహించడం జరిగింది. వెన్నుపోటు దినం కార్యక్రమానికి మా లీగల్ సెల్ మద్దతు తెలుపుతుందని, మా కమిటీ సభ్యులందరూ ఈ కార్యక్రమంలో పాల్గొంటారని తెలిపారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ శ్రేణులు, లీగల్ సెల్ కమిటీ సభ్యులు అందరూ పాల్గొని విజయవంతం చేయాలని కోరారు. ఈ రోజు రాష్ట్రంలో రెడ్ బుక్ రాజ్యాంగం జరుగుతోందని, తమ ప్రజల పాలన జరగడం లేదని ఎద్దేవా చేశారు. అన్యాయాన్ని ప్రశ్నిస్తే ఏమన్నా చేసుకోండి అని ఈ రోజు ఉన్న నాయకులు బెదిరింపు చర్యలకు పాల్పడుతున్నారని తెలిపారు. వైసీపీ కార్యకర్తలు ఎటువంటి సమస్యలున్నా లీగల్ సెల్ కోవూరు నియోజకవర్గ కార్యాలయంలో ఎప్పుడూ అందుబాటులో ఉంటుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో వైసీపీ మండల కన్వీనర్ అత్తిపల్లి అనూప్ రెడ్డి, వైఎస్ఆర్సీపీ కోవూరు టౌన్ అధ్యక్షులు శివుని నరసింహులరెడ్డి, పార్టీ కార్యాలయం ఇన్ఛార్జి కవనగిరి ప్రసాద్, లీగల్ సెల్ కమిటీ సభ్యులు శ్రీనివాసరెడ్డి, మల్లికార్జున్ బాబు, బాలకృష్ణ తదితరులు పాల్గొన్నారు.
చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఈరోజు మా నాయకులు జగన్మోహన్ రెడ్డి గారు, ప్రసన్న కుమార్ రెడ్డి గారు ఆధ్వర్యంలో రేపు జూన్ 4వ తేదీ ఎన్నుపోటు దినోత్సవం జరుగుతూ ఉంది. అయితే ఈ ఎన్నుపోటు దినోత్సవం ఎందుకు జరుగుతుంది, ఎందుకు చేయాల్సి వస్తుంది అనే దానికోసం మీకు కొన్ని విషయాలు తెలియజేయాల్సినటువంటి అవసరం ఉంది. ఈరోజు ఉపాధి అవకాశాలు లేవు, ఉపాధి అవకాశాలు పోతున్నాయి, అలాగే ఉద్యోగాలు పోతున్నాయి, పరిశ్రమలు పోతున్నాయి, కంపెనీలు పోతున్నాయి, పారిశ్రామికవేత్తలు పోతున్నారు, విదేశీ పెట్టుబడులు పోతున్నాయి. చిన్న వర్షానికి అమరావతి ఐకాన్ టవర్స్ మునిగిపోతూ ఉన్నాయి. ఇది ఈరోజు జరిగే ఈ ప్రభుత్వం చేస్తున్నటువంటి అభివృద్ధి. నాణ్యమైన చదువులు లేవు, ఇంగ్లీష్ మీడియం చదువులు లేవు, నాణ్యమైన విద్య లేదు, ఉపాధి అవకాశాలు లేవు, సంక్షేమం లేదు, అభివృద్ధి లేదు, గ్రామీణ ప్రాంతాల్లో మౌలిక సదుపాయాలు లేవు, రైతులకు గిట్టుబాటు ధర లేదు, చాలా ప్రాంతాల్లో సాగునీరు లేదు, త్రాగునీరు లేదు, అభివృద్ధి లేదు, అమ్మకు వందనం లేదు, లాయర్లకి లా నేస్తం లేదు. ఏముందంటే మద్యం ఉంది, ప్రతి షాప్కి పర్మిట్ రూములు ఉన్నాయి, బెల్ట్ షాపులు ఉన్నాయి, రేషన్ డెలివరీ ఆపేశారు కానీ మద్యం డెలివరీ మాత్రం కొనసాగుతూ ఉంది. ఈరోజు దాడులు, దౌర్జన్యాలు, దోపిడీలు, హత్యలు, అరాచకాలు, అత్యాచారాలు, రౌడీయిజం, రెడ్ బుక్ రాజ్యాంగం కొనసాగుతూ ఉంది. మహిళల మీద, మైనార్టీల మీద పత్రికల మీద, ప్రజాస్వామ్యవాదుల మీద, ప్రతిపక్షాల మీద, అడిగిన వారి మీద, అందరి మీద కూడా దాడులు దౌర్జన్యాలు చేస్తూ ఉన్నారు. ప్రజాస్వామ్యం కూని అవుతుంది. ఈరోజు తప్పుడు కేసులు పెట్టి మా జిల్లా అధ్యక్షుడు కాకాని గోవర్ధన్ రెడ్డి గారిని అక్రమ కేసులో ఇరికించి జైలుకు పంపించడం జరిగింది. ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం, వెంటనే తక్షణమే ఆ కేసులన్నీ ఉపసంహరించుకొని ఆయన్ని వెంటనే విడుదల చేయాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. ఈరోజు సహజ సంపదలు దోసుకుంటున్నారు, వేల కోట్ల విలువైన భూముల్ని దోసుకుంటున్నారు. మరి ఈరోజు సంవత్సరం కాకముందే 1,56,000 కోట్ల అప్పులు తెచ్చి స్వర్ణాంధ్రప్రదేశ్ చేస్తామని చెప్పినటువంటి ప్రభుత్వం రుణాంధ్రప్రదేశ్గా మారుస్తున్నారు. ఈరోజు రాష్ట్రంలో దొంగలు పడి దోసుకుంటున్నారు. దాసుకో దోసుకో అన్నటువంటి పరిస్థితుల్లో
పార్టీ రాష్ట్ర అధ్యక్షుడైనటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఆదేశాల మేరకు మన కోవూరు ఎక్స్ఎమ్మెల్యే గారైనటువంటి నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారి ఆదేశాల మేరకు రేపు జూను 4వ తారీఖున చంద్రబాబు నాయుడు ఎలక్షన్లకు ముందు తప్పుడు హామీలు ఇచ్చి ప్రజల్ని మోసం చేసి ప్రజల్ని తప్పుదారి పట్టించి అధికారంలోకి రావటం జరిగింది. అధికారంలోకి వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు ఎలాంటి ప్రయోజనాలు చేయకపోగా నష్టాలు కలుగజేసి ప్రజలను చాలా ఇబ్బందులకు గురి చేస్తున్నాడు. కాబట్టి ఆ విషయాలన్నింటి కూడా, ఎందుకంటే మొట్టమొదటి నుంచి చంద్రబాబు నాయుడు అతనికి వెన్నుపోటు అనేటువంటిది అతనికి ఆ పేరు కూడా అలవాటు కూడా ఉంది. దాని వెన్నుపోటు దినంగా మేము భావించి ఆ రోజు మా నాయకులు ఇచ్చినట్టు ఆదేశాల మేరకు మా కోవూరు లీగల్ సెల్ న్యాయవాదులందరూ మేము పాల్గొని ఈ కార్యక్రమంలో మా వంతు సహకారం మేము ప్రజల దృష్టికి తీసుకోదలుచుకున్నాము.
అఖిల్ ఫోన్ నువ్వు తీసుకో. అఖిల్ ఫోన్ నువ్వు తీసుకో.
దాంట్లో ముఖ్యంగా ఈరోజు అందరికీ తెలుసు, మన ఎలక్షన్లప్పుడు ఎలక్షన్లోకి వచ్చే ముందుగా ఈ విద్యా విధానం అనేది పిల్లకాయలకి ఎంతోమందికి హాస్టల్లో సౌకర్యాలు కల్పించడం కానివ్వండి, విద్య చెప్పించడం కానివ్వండి, బిల్డింగ్ రిపేర్లు కానివ్వండి, ఇవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఎంతో చేస్తే వాటి అంతా కూడా ఈరోజు కార్పొరేట్ విద్యా సంస్థలకి మేలు చేయాలంటే ఒక ఉద్దేశంతో వాళ్ళకి సహాయపడటానికి కోసంగా వాళ్ళ దగ్గర నుంచి ధనార్జన ధ్యేయంగా ఈ గవర్నమెంట్ స్కూల్స్ని నడపకుండా సరైనటువంటి పద్ధతుల్లో చేయకుండా చేయడం జరుగుతుంది. కాబట్టి ఆ విషయాన్ని గురించి మేము ప్రజల దృష్టికి తీసుకెళ్ళదలుచుకున్నాం.